హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు RBI వచ్చేసి రైతుల కోసం మంచి స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో ఎలాంటి సిచ్యువేషన్స్లో మనకు ఈ స్కీమ్ అయితే ఉపయోగపడుతుంది, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు రైతులను చూస్తుంటే తరచుగా అస్థిర వాతావరణ పరిస్థితులు కానివ్వండి, లేకపోతే కరువులు అట్లాంటివి అయితే ఉంటాయి కదండి. అలాంటి సిచ్యువేషన్స్ వల్ల మనకు చాలామందికి అయితే పంట నష్టం జరుగుతూ ఉంటుంది కదా రైతులకు. సో ఇలాంటి సమయంలో మనకు ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అవ్వాలనేసి RBI అయితే మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకురావడం జరిగిందండి. సో వీటి కోసం మనము RBI వచ్చేసి కొత్త స్కీమ్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ స్కీమ్ వచ్చేసి మనకు లోన్ రీస్ట్రక్చరింగ్ స్కీమ్ అండి. సో ఈ స్కీమ్ వల్ల ఏంటంటే రైతులకు చాలా వరకు ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. సో మనము లోన్స్ చూసుకున్నట్లయితే రైతులు చాలామంది అయితే విత్తనాల కోసం, ఎరువుల కోసం లోన్స్ అయితే తీసుకుంటూ ఉంటారు. కాకపోతే మనకు కరువులు కానివ్వండి, సో ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదైనా తెగుళ్ళు అట్లాంటివి అయినప్పుడు మనకు పంట నష్టాలు అయితే అవుతుంది కదండి. సో దీన్ని అయితే రైతులు ఈ లోన్స్ అయితే మనము తిరిగి చెల్లించలేం కాబట్టి సో ఇలాంటి వాళ్ళకి మనకు RBI ఈ స్కీమ్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ స్కీమ్ వల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఎవరైతే రైతులు మనకు పంట నష్టం కారణంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనకు వాళ్ళ యొక్క చెల్లింపు నిబంధనలను వచ్చేసి మళ్ళీ మనము చర్చించుకోవడానికి ఉంటుంది. అంతేకాకుండా రైతులకు వచ్చేసి సౌకర్యవంతమైన రుణ చెల్లింపులను కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనివల్ల మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది కాబట్టి మనకు సౌకర్యవంతంగా లోన్ అయితే చెల్లించవచ్చు. కొంచెం ఫినాన్షియల్గా మనకు అడ్వైజ్ లాగా ఉంటుంది. సో హెల్ప్ఫుల్గా కూడా ఉంటుందండి ఈ స్కీమ్ వల్ల అయితే మనకు. అంతేకాకుండా రైతులకు నష్టాల నుండి కోలుకోవడానికి మరియు వాళ్ళ యొక్క వ్యవసాయ కార్యకలాపాలను స్థిరీకరించడానికి తగినంత సమయాన్ని కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదైతే డెఫినెట్గా మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో కార్యకలాపాలకు మనకు భరోసా ఇవ్వడానికైతే ఈ స్కీమ్ అయితే ప్రోత్సహించబడుతుందండి. సో ప్రతి ఒక్కరికైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎవరైతే మనకు మనకు ఏదైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టము, తెగుళ్ళు, వరదలు ఇట్లాంటి వాటి వల్ల మనకు ఎవరికైతే పంట నష్టం జరుగుతుందో వాళ్ళ కోసం అయితే ఈ స్కీమ్ అయితే రూపొందించబడిందండి. సో డెఫినెట్లీ మనకు RBI నుంచి వచ్చిన గుడ్ స్కీమ్ అని అనుకోవాలి. సో దీని గురించి మీకు అఫీషియల్గా డీటెయిల్స్ కావాలి అన్న మనకు లోన్ రీస్ట్రక్చరింగ్ స్కీమ్ అని కొడితే దీని గురించి డీటెయిల్స్ అయితే వస్తాయండి. అంతేకాకుండా మనకు ఈ స్కీమ్ వల్ల ఇంకా కొన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సో రైతులు ఎవరైతే విత్తనాలు మరియు ఎరువులు పర్చేస్ చేసుకుంటారు కదండి, సో దీనిపైన మనకు రాయితీ కూడా లభిస్తుంది, అంటే సబ్సిడీ లభిస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రకృతి వైపరీత్యాల నుండి నష్టాలను తగ్గించడానికి పంట బీమా పథకాలను కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మొత్తానికైతే మనకు లేటెస్ట్ అప్డేట్ అండి RBI నుంచి. సో ప్రతి ఒక్క రైతు ఎవరైతే పంట నష్టం వల్ల ఇబ్బంది పడుతున్నారో సో అలాంటి వాళ్ళకైతే RBI అందించే ఈ స్కీమ్ చాలా చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. సో దీని గురించి మీకు అఫీషియల్గా డీటెయిల్స్ కావాలన్నా మీకు నియర్ బై ఉన్న బ్యాంకుకి వెళ్ళేసి కన్సల్ట్ అయితే అవ్వండి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. అండ్ రైతులకు కూడా చాలా చాలా బెనిఫిట్ అయితే అవుతుంది. So this is the information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel అండి. సో సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు వీడియోస్ అయితే నేను చేయడానికి ఉంటుంది. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో డెఫినెట్లీ మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. అంతేకాకుండా ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, పీఎఫ్కి రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.